హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ టమాటా కర్రీ. ఈ చికెన్ టమాటా కర్రీ చూడటానికి ఎర్రగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అంతేకాదు టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. ఇలా చేసుకుని ఇంకా రైస్, బగార్ రైస్, ఇంకా పూరి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా వెరైటీ వెరైటీగా చేసుకుంటే ఇంకా మనకి బోర్ కూడా కొట్టదు. ఇంకా చికెన్ ఇష్టపడే వాళ్ళు ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుని తింటే, ఇలా గ్రేవీ చూడండి చాలా బాగుంది కదా, చపాతీలో పూరీల్లోకి, అంతేకాదు బగార్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని ఈరోజు మనం తయారు చేసే విధానాన్ని ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. అలాగే ఒక పెద్ద సైజు టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా నాలుగు పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే తీసుకున్నా. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చికెన్ని శుభ్రంగా కడుక్కుని ఏడు వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఏడు వాటర్ వేయడం వల్ల ఏమన్నా అన్వాంటెడ్ ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు ముందుగా నేనైతే కుక్కర్లో రెడీ చేసిన కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని కొద్ది ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ చికెన్ కర్రీస్కి ఇంకా మటన్ చికెన్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కదా. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి బాగా వేపించుకున్న తర్వాత ఆనియన్స్ని వేసి ఒక టేబుల్ స్పూను ఆనియన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా అల్లం పేస్ట్తో పాటు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇంకా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేటంత వరకు బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారము, ఇంకా చిటికెడు పసుపు, ఒక స్పూను గరం మసాలా వేసి బాగా వేపించుకోవాలి. చికెన్ అనేది బాగా వేగాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి బాగా టమాటా ముక్క మగ్గేంత వరకు బాగా వేపించాలి. ఇలా వేగిన తర్వాత మనం చూడండి, టమాటా వేసిన తర్వాత వాటర్ మళ్ళీ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరంత వరకు వేపించుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా ఒక పావు కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి. మనకి కుక్కర్లో వాటర్ ఎక్కువ పట్టదు. చూడండి, ఇప్పుడు మనము మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత చూస్తే చూడండి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా చికెన్, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీ అయిన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అసలైన టేస్టీ కోసము ఇప్పుడు మనము నేనైతే ఇలా తయారు చేస్తాను చూడండి. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టుకుని దాంట్లోకి ఒక స్పూను కారము, చిటికెడు గరం మసాలా, కొద్దిగా మళ్ళీ ఒక అర స్పూన్ అంతా అల్లం పేస్ట్ని వేసి ఇలా బాగా వేపించుకోవాలి. దీని టేస్ట్ అంతా ఇట్లా చేయడం వల్లనే ఇంకా ఈ కర్రీకి టేస్ట్ బాగా పెరుగుతుంది. మనం కుక్కర్లో తయారు చేస్తాం కాబట్టి వేరే టేస్ట్ వస్తుంది. దాన్ని మనం గిన్నెలో గిన్నెలో తయారు చేసిన టేస్ట్ రావాలంటే ఇలా మనము కొద్దిగా వేపించుకోవాలి. చూడండి, ఇలా వేపించుకోవడం వల్ల గ్రేవీ కూడా వస్తుంది, అంతేకాదు కలర్ కూడా వస్తుంది, ఇంకా మనకి టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలా తయారు చేసారా? చేయకపోతే ఒక్కసారి ఇలా తయారు చేయండి, ట్రై చేసి చూడండి. ఎందుకంటే కర్రీ వండిన తర్వాత ఇలా వేపించడం వల్ల కలరు బాగా వస్తుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ టమాటా కర్రీ. ఈ చికెన్ టమాటా కర్రీ చూడటానికి ఎర్రగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అంతేకాదు టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. ఇలా చేసుకుని ఇంకా రైస్, బగార్ రైస్, ఇంకా పూరి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా వెరైటీ వెరైటీగా చేసుకుంటే ఇంకా మనకి బోర్ కూడా కొట్టదు. ఇంకా చికెన్ ఇష్టపడే వాళ్ళు ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుని తింటే ఇలా గ్రేవీ చూడండి చాలా బాగుంది కదా, చపాతీలో పూరీల్లోకి, అంతేకాదు బగార్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని ఈరోజు మనం తయారు చేసే విధానాన్ని ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. అలాగే ఒక పెద్ద సైజు టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా నాలుగు పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే తీసుకున్నా. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చికెన్ని శుభ్రంగా కడుక్కుని ఏడు వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఏడు వాటర్ వేయడం వల్ల ఏమన్నా అన్వాంటెడ్ ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు ముందుగా నేనైతే కుక్కర్లో రెడీ చేసిన ఒకటి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని కొద్ది ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ చికెన్ కర్రీస్కి ఇంకా మటన్ చికెన్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కదా. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి బాగా వేపించుకున్న తర్వాత ఆనియన్స్ని వేసి ఒక టేబుల్ స్పూను ఆనియన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా అల్లం పేస్ట్తో పాటు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇంకా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేటంత వరకు బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారము, ఇంకా చిటికెడు పసుపు, ఒక స్పూను గరం మసాలా వేసి బాగా వేపించుకోవాలి. చికెన్ అనేది బాగా వేగాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి బాగా టమాటా ముక్క మగ్గేంత వరకు బాగా వేపించాలి. ఇలా వేగిన తర్వాత మనం చూడండి, టమాటా వేసిన తర్వాత వాటర్ మళ్ళీ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరంత వరకు వేపించుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా ఒక పావు కప్పు వాటర్ని అయితే వేసుకోవాలి. మనకి కుక్కర్లో వాటర్ ఎక్కువ పట్టదు. చూడండి, ఇప్పుడు మనము మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత చూస్తే చూడండి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా చికెన్, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీ అయిన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అసలైన టేస్టీ కోసము ఇప్పుడు మనము నేనైతే ఇలా తయారు చేస్తాను చూడండి. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టుకుని దాంట్లోకి ఒక స్పూను కారము, చిటికెడు గరం మసాలా, కొద్దిగా మళ్ళీ ఒక అర స్పూన్ అంతా అల్లం పేస్ట్ని వేసి ఇలా బాగా వేపించుకోవాలి. దీని టేస్ట్ అంతా ఇట్లా చేయడం వల్లనే ఇంకా ఈ కర్రీకి టేస్ట్ బాగా పెరుగుతుంది. మనం కుక్కర్లో తయారు చేస్తాం కాబట్టి వేరే టేస్ట్ వస్తుంది. దాన్ని మనం గిన్నెలో గిన్నెలో తయారు చేసిన టేస్ట్ రావాలంటే ఇలా మనము కొద్దిగా వేపించుకోవాలి. చూడండి, ఇలా వేపించుకోవడం వల్ల గ్రేవీ కూడా వస్తుంది, అంతేకాదు కలర్ కూడా వస్తుంది, ఇంకా మనకి టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలా తయారు చేసారా? చేయకపోతే ఒక్కసారి ఇలా తయారు చేయండి, ట్రై చేసి చూడండి. ఎందుకంటే కర్రీ వండిన తర్వాత ఇలా వేపించడం వల్ల కలరు బాగా వస్తుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.